హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan Janam Mata. ప్రస్తుతం నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి mandapeta నియోజకవర్గంలో ఉన్నాను. mandapeta నియోజకవర్గం నుంచి గత 3 పర్యాయాలుగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. Ysrcp నుంచి 2024లో mandapeta నియోజకవర్గం నుంచి తోట త్రిమూర్తులు గారు ఇక్కడి నుంచి బరిలో దిగబోతున్నారు. దాదాపు Tdp Janasena ఉమ్మడి అభ్యర్థిగా వేగుళ్ళ జోగేశ్వరరావు గారే ఉండబోతున్నారు. మరి 2024లో mandapeta నియోజకవర్గంలో ఏ పార్టీ జెండా ఎగరబోతుంది, అలాగే ఇక్కడి నుంచి ఎవరిని ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
వైసీపీ వ్యతిరేక ప్రభుత్వం అయిపోయింది. సంక్షేమ పథకాల వల్ల ప్రభుత్వం రాదు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు.
ఈ కపిలేశ్వరం ఎంట్రన్స్ నుంచి అంగర్ దాకా కూడా రోడ్డు గతంలో పుస్తకాలు గ్రాంట్లు వేయాలి. జోగేశ్వరరావు గారు గ్రాంట్ పట్టుకుని వెళ్ళి వాళ్ళ మిల్లుల దగ్గర వేయించుకున్నాడు. ఈ గ్రామానికి ఏమీ చేసింది అయితే లేదు, ఏమీ లేదు.
చేయలేదంటారు.
టికెట్స్ కూడా ఎవరు ఎమ్మెల్యే అయితే ఎవరైతే పని చేయట్లేదో ఆయన తీసి అక్కడ పక్కన పెట్టేసి ఎవరైతే పని చేస్తున్నారో అక్కడ గుడ్ will ఎవరికైతే ఉందో వాళ్ళకే టికెట్ ఇస్తున్నారు. అంత డేరింగ్ అండ్ డాషింగ్ ఎవరైతే చేయరు కదండి.
జగన్మోహన్ రెడ్డి గారు అయితే సీఎం అవుతాం ఖాయం. ఇక్కడ Chandrababu నాయుడు గారు Pawan kalyan పొత్తు ఎత్తినా 175కి 170 స్థానాలు కొట్టేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
నమస్తే అండి సార్.
ఏ నియోజకవర్గం అండి మీది?
మాది mandapeta నియోజకవర్గం అండి.
mandapeta నియోజకవర్గం. ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు రాబోయే ఎన్నికల్లో?
రాబోయే ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
Jagan గారు. ఎందుకండి?
ఎందుకంటే సంక్షేమ పథకాలు గత ప్రభుత్వంలో కంటే ఈ ప్రభుత్వంలో బాగా అందినాయి కాబట్టి ప్రతి ఒక్కరికి కుల మత భేదాలు లేకుండా అందరికి కూడా అభివృద్ధి బాగా జరిగింది.
మొత్తం అభివృద్ధి అంతా బాగానే జరిగింది అనుకుంటున్నారా?
మా కపిలేశ్వర గ్రామంలో మేము పుట్టిన టైంలో నుంచి కూడా ఇప్పుడు కూడా ఇళ్ల స్థలాలు అన్నది ఎరగం. మా కపిలేశ్వర గ్రామంలో 549 ఇళ్ల స్థలాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు.
కానీ mandapeta నియోజకవర్గం ఎప్పుడు చూసినా Tdp గెలుస్తుంది. మరి ఈసారి ఏదైనా బ్రేక్ చేస్తుంది అనుకుంటున్నారా తోట త్రిమూర్తులు గారు?
ఆల్రెడీ తోట త్రిమూర్తులు గారు వచ్చిన తర్వాత mandapeta మున్సిపాలిటీ బ్రేక్ చేశారు. అలాగే మళ్ళీ mandapeta నియోజకవర్గంలో ఎమ్మెల్యే జోగేశ్వర గారిని మళ్ళీ ఓడించి భారీ మెజారిటీతో ఓడించి బ్రేక్ చేసి ఇంటికాడే కూర్చోబెడతారు ఆయన.
ఓడిస్తారంటారా? ఎవరి టైంలో అభివృద్ధి జరిగింది అనుకుంటున్నారు?
అభివృద్ధిలో అంటే అండి ఎక్కువగా Chandrababu నాయుడు ఉన్నప్పుడు రోడ్లు ఎక్కువ చూశారు. ఇప్పుడు ఈయనంటే ప్రజలకు బాగా చేస్తున్నారు.
ఇప్పుడు రవాణాకి అయితే ఎక్కువగా ప్రయాణం చేసేది రోడ్ల మీద.
అవును అవును.
మెయిన్ రోడ్లు చూసుకోవాలి. అలాగే హాస్పిటల్ అని ఇవన్నీ చూస్తున్నారు ఈయన.
సంక్షేమ పథకాలు అంటే నవరత్నాల పథకాలు ఇస్తున్నారు, లేకపోతే ఇంకా రకరకాల సంక్షేమ పథకాలు కానీ లేకపోతే ఇవన్నీ ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు ఈ ప్రభుత్వం?
అన్నీ బాగానే ఉన్నాయండి. ఇప్పుడు అవన్నీ బాగానే చేస్తున్నారండి. అలాగే ప్రజలకు అన్నీ బాగానే అందుబాటు అవుతున్నాయి. కానీ మెయిన్ ఏంటంటే ఈ మాత్రం కొంచెం లోపాలు ఉన్నాయి.
లోపాలు అయితే ఉన్నాయి. ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీ ఒపీనియన్ ప్రకారం?
ఎవరంటే అండి ప్రజలు
ముగ్గురు ఆప్షన్ ఉందండి. ఇప్పుడు ఆల్రెడీ Jagan గారు ముఖ్యమంత్రి,
ఎవరిలో ఏముందన్నది మనం
చూశారు కదా, Jagan గారిని ముఖ్యమంత్రిగా చూశారు, Chandrababu గారిని ముఖ్యమంత్రిగా చూశారు, Pawan kalyan గారు కూడా చెప్తా ఉన్నారు.
అనలేమండి. ఏంటంటే ఎవరి మనసులో ఏముందన్నది ఎవరు
మీ మనసులో ఏముందని అడుగుతున్నాను.
ఏం చెప్పలేమండి. ఇప్పుడు మనం ఇంకో రకంగా చెప్పామనుకోండి, అవతల ఇంకో రకంగా క్యాచ్ చేస్తారు. అది
ముఖ్యమంత్రి అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే గెలవాలండి ఖచ్చితంగా. ఆయన చేసే పథకాలు మాత్రం పేద పెద్దలు ప్రతి ఒక్కరు కూడా అసలు కులం కానీ మతం కానీ పార్టీ కానీ చూడకుండా ఆయన ప్రతి పేద ప్రజలకి అందజేస్తున్నాడు. తోట త్రిమూర్తుల విషయం గారు చెప్తామైతే ఇక్కడ మాకు జోగేశ్వరరావు గారు 3 సార్లు నగ్గినా కనీసం రోడ్లు కానీ ఏం కూడా అభివృద్ధి చేయలేదు ఆయన. ఆయన ఎంతసేపు చేసినా జన్మభూమి కమిటీలు పెట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్ప మాకైతే ప్రజలకైతే పెద్ద ఇదిగా పనిచేసింది అయితే ఏం లేదు. మాకు ఇక్కడ తోట త్రిమూర్తులు గారు అయితే ఎక్కడి నుంచి వచ్చినైనా అలాగే వెళ్ళి సార్ మాకు ఇది అవసరం సార్ అంటే వెంటనే మమ్మల్ని అక్కడ పెట్టి డైరెక్ట్ ఫోన్ చేసి ఇలా ఉంది ఈ పని ఇలా చేసి పెట్టండి చెప్పే వ్యక్తి తోట త్రిమూర్తులు గారు. మా ప్రజల్లో అయితే మాత్రం తోట త్రిమూర్తుల స్పందన మాత్రం చాలా బాగుంది. ఏ పని అయినా సరే తోట త్రిమూర్తులు గారు ఖచ్చితంగా పని చేసి పెడతారు. ఆయన కూడా ప్రజల్లో ప్రతి ఇంటింటికి కూడా ఏదేది కావాలో ఏ సమస్య వచ్చింది అన్నీ అడిగి తెలుసుకుని అధికారులకి ఆదేశించి ఏ పని అయితే చేయాలో ఆ పని చేసి పెడుతున్నాడు తోట త్రిమూర్తులు. అందుకే తోట త్రిమూర్తులు గారు అంటే మాకు అభిమానం. అలాగే తోట త్రిమూర్తులను గెలిపించుకోవడానికి మేము చాలా కృషి చేస్తాం ఖచ్చితంగా.
మరి ఈసారి Tdp Janasena అంటే Pawan kalyan Chandrababu గారు కలిసి పోటీ చేయబోతున్నారు. మన గోదావరి జిల్లాలో కూడా ఎక్కువ ప్రభావం ఉంటుంది, అందులోనే మన కోనసీమలో ఇంకా ఎక్కువ ప్రభావం ఉంటుంది కదా, మరి అదేమైనా ఇబ్బంది అవుతుందేమో అనుకుంటున్నారా?
ఏం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే అండి వాళ్ళ మాట మీద వాళ్ళకే నికరం లేదు. ఎందుకంటే మొన్నటిదాకా Pawan kalyan గారు Chandrababu నాయుడు గురించి విమర్శించారు, కానీ ఇప్పుడు దగ్గరకు వచ్చినప్పటికి Janasena తెలుగుదేశం మేము పోటీ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాం అన్నారు. కానీ ఇంపాసిబుల్ అది. Chandrababu నాయుడు గారి గురించి మొన్న ఈ సమస్య ఆయన జైలుకి వెళ్తాం, ఆయన చేసే పనులను బట్టే జైలుకి వెళ్ళాడు తప్ప Jagan గారు ఏదో చేశారు అవి చేశారని అన్నీ ఒత్తిది. కానండి జగన్మోహన్ రెడ్డి గారు అయితే సీఎం అవుతాం ఖాయం. ఇక్కడ Chandrababu నాయుడు గారు Pawan kalyan పొత్తు ఎత్తినా 175కి 170 స్థానాలు కొట్టేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు.
mandapeta నియోజకవర్గంలో మన గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు అయితే అత్యంత మెజారిటీతో నెగ్గడం జరుగుతుంది. ఇక్కడ 3 టర్న్ల నుంచి ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు నగ్గుతూ వచ్చారు.
ఈ 3 టర్ల నుంచి కూడా ఈ విలేజ్కి కూడా ఈ పని చేసాం, ఈ విధానం చేసాం అనేది ఎక్కడా కూడా చెప్పుకోలేని దుస్థితి. ఇప్పుడు మరి ఇక్కడ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారిని ఇచ్చిన ఇన్ఛార్జ్గా వేసిన కాడి నుంచి మరి ఆయన ఎన్నో పనులు ఇక్కడ మా కపిలేశ్వరానికి కానివ్వండి, మాకు మెయిన్ ప్రధాన సమస్య ఇక్కడ వాటర్ సమస్య ఉండేది. వాటర్ ట్యాంకుల సమస్య గత 35 సంవత్సరాలు 40 సంవత్సరాల క్రితం కట్టారు వాటర్ ట్యాంకు. మరి గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు ఇక్కడ రాగానే మరి ఇలా వాటర్ సమస్య ఉందన్నట్టుకి 3 వాటర్ ట్యాంక్స్ ఈ ఊరికి.
మరి ఎమ్మెల్యే గారు ఏం పట్టించుకోలేదండి గతంలో?
అసలు 35 సంవత్సరాలు 3 టర్ల నుంచి కూడా వాటర్ ట్యాంక్ కట్టించిన దుస్థితి లేదు ఆయన. మరి ఎమ్మెల్సీ గారి దృష్టికి తీసుకెళ్తే 3 వాటర్ ట్యాంకులు శాంక్షన్ చేయించారు ఈ ఊర్లో. మరి అలాగే ఈ కపిలేశ్వరం mandapeta రోడ్డు, ఈ కపిలేశ్వరం ఎంట్రన్స్ నుంచి అంగర్ దాకా కూడా ఆ రోడ్డు గతంలో పుస్తకాలు గ్రాంట్లు వేయాలి. జోగేశ్వరరావు గారు ఆ గ్రాంట్ పట్టుకుని వెళ్ళి వాళ్ళ మిల్లుల దగ్గర వేయించుకున్నాడు. ఈ గ్రామానికి ఏమీ చేసింది అయితే లేదు, ఏమీ లేదు.
చేయలేదంటారు.
దాని మీద ఈ మన గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు వచ్చిన కాడి నుంచి ఇక్కడ పరిస్థితి బాగుంది. ఆల్రెడీ ఇక్కడ రాష్ట్రంలో పైన జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ కంపల్సరీగా తోట త్రిమూర్తులు గారు నగ్గుతారు. అదే నా అభిప్రాయం.
ఈసారి mandapeta నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యేగా గెలుస్తారనుకుంటున్నారు? అంటే ఎప్పటి నుంచో ఉన్న వేగుల జోగేశ్వరరావు గారా లేదా రామచంద్రాపురం నుంచి వచ్చిన తోట త్రిమూర్తులు గారా? ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు?
ఈసారి మా తోట త్రిమూర్తులు గారు గెలవాలనుకుంటున్నామండి.
తోట త్రిమూర్తులు ఎందుకు అంత వైబ్రేషన్ గట్టిగా వినిపిస్తుంది తోట త్రిమూర్తులు గారి పేరు ఇక్కడ?
ఏంటంటే ఆయన 10 సంవత్సరాలు పరిపాలించారు కదండి ఆయన. అంటే మనకి ఏం చేయలేదండి, ఏం చేయలేదండి ఆయన.
వేగుల జోగేశ్వరరావు గారు 3 టైమ్స్.
కాబట్టి అండి మన తోట త్రిమూర్తులు గారు అయితే మనకు పనులన్నీ చేస్తారండి ఆయన.
అనుకుంటున్నారు?
Jagan గారి ప్రభుత్వం బాగుందండి. నేను ఒక టైలర్నండి. నాకు ఆయన డబ్బులు వేస్తున్నాడు. యూనిఫామ్ ఇస్తుంటే అది కూడా పని ఉంటుంది.
ఓకే.
అంతా కూడా బాగుంటుందండి ఆయన పరిపాలన. అని తీయక్కర్లేదు. ఓకే అండి, ఉంటాను.
మరి అభివృద్ధి ఉండట్లేదు, ఉద్యోగాలు ఉండట్లేదు అని చాలామంది అంటున్నారు.
ఇప్పుడు అభివృద్ధి కాదండి మనకు కావాల్సింది, జనాలకు కావాల్సింది డబ్బులు అంతే అండి.
మరి దానికి డబ్బులు అంతేనా? అభివృద్ధి వద్దా ఏంటి?
అభివృద్ధి అంటే అండి, అభివృద్ధి ఇంకేం చేస్తారు, అన్నీ ఉన్నాయి కదండి.
డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి అంటారా జనానికి ఏదో రూపంగా?
వచ్చేస్తున్నాయండి. అదండి,
మరి డబ్బులు ఉండడంతో పాటు సంపద సృష్టించడం, అభివృద్ధి జరగడం, ఉద్యోగాలు రావడం ఇవి కూడా ఇంపార్టెంటే కదండి.
అన్నీ ఉద్యోగాలు కూడా ఇస్తున్నారు కదండి ఆయన. చిన్నయో పెద్దయో మొత్తం మీద ఇస్తున్నారు ఉద్యోగాలు కూడా.
అంటే ఇచ్చిన ఉద్యోగాలు ఏదో వాలంటీర్ ఉద్యోగాలు మాత్రం ఇచ్చారు, మిగతా అంటే చదువుకున్న చదువుకి సరైన ఉద్యోగాలు ఇవ్వట్లేదని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.
ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయంటే అండి అన్నీ కూడా బాగా చేస్తున్నారు కదా. విమర్శిస్తాక ఏమీ లేదండి. Chandrababu నాయుడు చేసినప్పుడు ఏముందండి, ఏమీ లేదు. రోడ్లే తప్ప అయినా ఏమైనా కట్టేటప్పుడు ఏమైనా ప్రాజెక్టులు ఏమీ లేవు కదా, ఏమీ లేవు. ఈయన వచ్చిన తర్వాత అన్ని విధాలు కూడా బాగుందండి. దాన్ని తీయక్కర్లేదండి.
మళ్ళీ Jagan గారు ముఖ్యమంత్రి అవ్వాలంటారా?
Jagan గారు అలాగే ముఖ్యమంత్రి అవుతారండి.
Chandrababu నాయుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
Chandrababu గారు ఎందుకండి?
అన్ని విధాలు కూడా నిత్యావసర వస్తువులు కానీ పరిపాలన విధానం కానీ అన్నీ బాగుంటాయని మేము అనుకుంటున్నాం. అది
ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా ఉందనుకుంటున్నారు?
ఇప్పుడున్న ప్రభుత్వం అయితే మాకు అనుకూలంగా ఏమీ లేదు.
ఏ సంక్షేమ పథకాలు, నవరత్నాలు పథకాలు ఇస్తున్నారు, చాలా అభివృద్ధి కూడా చేస్తున్నామని చెప్తున్నారు. మరి
అవి అందరికీ కాదు, కులాల వారీగా వస్తుంది. అదే అంతే తప్ప ఏ ప్రభుత్వాలు వచ్చినా కులాల వారీగా తప్ప అంతేగాని సామాన్యుడి విధానంగా లేదు. ఇప్పుడంతా కుల రాజకీయం అయిపోయింది. కుల రాజకీయం కరెక్ట్ కాదండి. అది ఉన్న పేద మధ్య తరగతిని చూసుకోవాలి, అంతే తప్ప కులాలను చూడకూడదు. ఇప్పుడున్న ప్రభుత్వం అందరికీ కాదు, కొన్ని కులాల వారికే, అన్ని కులాల వారు కాదు. నిరుపేదలకు చూడాలి తప్ప కులాల వారీగా చూడకూడదండి. అది విధానం.
ఈసారి మీ mandapetaలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
జోగేశ్వరరావు గారు గెలుస్తారు.
మనకి ఎవరు వచ్చినా పర్లేదన్న, జనానికి మంచి జరిగితే ఎవరు వచ్చినా పర్లేదు.
అదే ఇప్పుడు ముగ్గురిని దగ్గర నుంచి అదే టీవీలోనో వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి ఒక అర్థం అవుతుంది. అందులోకి Chandrababu గారు అయితే ముఖ్యమంత్రిగా ఆయన చేశారు, ఇప్పుడు Jagan గారు కూడా చేశారు. చూశారు కదా, చూసిన దానిలో వీళ్ళ ముగ్గురులో ఎవరు బెటర్ అనిపిస్తుంది మీకు?
ప్రజెంట్ అయితే అన్నీ బాగానే ఉన్నాయి, ఏది లోటుపాటు లేదు. వచ్చేది జనానికి మంచి జరిగేది ఏదైనా సరే, ఏదైనా పర్లేదండి.
ప్రస్తుతం ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా జనం ఉన్నారనుకుంటున్నారా?
ఉన్నారనుకుంటాం అంటే కొంతమందికి కావాల్సిన వాళ్ళకి ఉంటుంది, లేని వాళ్ళకి ఏమో ఒకలాగా ఉంటుంది, అంతే అన్న.
సరే, అభివృద్ధి ఎలా ఉందనుకుంటున్నారు మీ mandapeta నియోజకవర్గం? అభివృద్ధి ఏమైనా జరిగింది అనుకుంటున్నారా? అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో కానీ గత Tdp ప్రభుత్వంలో కానీ, ఎందుకంటే ఫస్ట్ నుంచి అంటే mandapeta నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి కూడా ఆలమూరు తర్వాత నుంచి 3 సార్లు కూడా వరుసగా Tdp ఎమ్మెల్యే ఒకే అభ్యర్థి వేగుళ్ల జోగేశ్వరరావు గారు గెలిచారు. అభివృద్ధి ఎంతవరకు చేయగలిగారు ఆయన?
అభివృద్ధి అంటే ఎవరు చేసేది వాళ్ళు చేస్తారు కదన్న. ఇప్పుడు మనం చెప్పేదే ఉంది, జనం చూస్తారా, అందరూ చూస్తారా.
ప్రస్తుతానికి అయితేనండి రాష్ట్ర పరిస్థితి అసలు బాగాలేదు. ఎవరి మటుకల్లో అయ్యో మాకు ఏమీ ఉండలేదు, కనీసం నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయని బాధపడుతున్నారు. డీజిల్ కానీ అన్నీ కానీ ప్రతి విషయం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. రోడ్లు చూస్తే అధ్వానం అయిపోయినాయి. ఎవరన్నా ఏదన్నా పని ఏదన్నా చేసుకుందామన్నా కూడా పని కూడా లేకుండా పరిస్థితి అయిపోయింది. జాబులు, డిగ్రీలు ఇవన్నీ చదివిన వాళ్ళు కూడా ఏమీ లేవు. రోడ్ల మీద ఎలా పడితే అలా తిరుగుతున్నారు. చిన్న పిల్లలతో సహా కూడా మందు తాగేసి టైప్లో తయారయ్యారు. వైన్ షాపుల్లో అలాగే ఎడుతుంది. పోనీ తాగిన మందు మంచిదా? కాదు. దరిద్ర మందులన్నీ తెచ్చేసేసి అన్నీ చేసేసి మొత్తం అన్నీ నాశనం చేసేసి వ్యవస్థను నాశేసి మనం డబ్బులు ఇచ్చి అక్కడ డబ్బులు ఇచ్చి మళ్ళీ ఆ డబ్బులతో మనం తాగాలన్నా కూడా మన డబ్బుతో మనం తాగాలన్నట్టు కూడా హక్కులు లేకుండా పోయినాయి. 500 రూపాయలు పొద్దు నుంచి 500 రూపాయలు సంపాదించాలంటే చాలా అధ్వాన పరిస్థితి అయిపోయింది. ఎక్కడ కూడా మొత్తం మీద ఏ ప్రజలు చూసినా కూడా ఈ పరిపాలన మాకొద్దు, Chandrababu నాయుడు గారు వస్తేనే మాకు మంచిది అని చెప్పుకుంటూ వస్తున్నారు. రేపు పొద్దున్న Pawan kalyan గారు కూడా Chandrababu నాయుడు గారు మద్దతు ఇచ్చారు కాబట్టి వీళ్ళిద్దరూ కలిసి కూటమి గారు రేపు పొద్దున్న అనే రోజు ఏదన్నా కానీ సంకల్పం స్థాపించారు కాబట్టి పథకాలు Jagan గారు ఇచ్చారు, అలాగే Chandrababu నాయుడు గారు ఇస్తున్నారు. పథకాలు అనేది కొన్ని చేస్తానంటున్నారు, కొన్ని చెందుతున్నారు, అది వేరే విషయం అండి. అలాగే Jagan గారు కూడా మాట అన్నారు, రేపొద్దున మందు అంతా నిషేధం చేసి నేను ఎలక్షన్ మీకు 2024లో నేను ఓట్లు అడుగుతాకు వస్తాను, అప్పుడే నాకు ఓటేయండి. మన భవిష్యత్తులో బాగుండాలంటే Chandrababu నాయుడు గారు రావాలి, Pawan kalyan మద్దతు ఇవ్వాలి అని మేము కోరుకుంటున్నాం.
mandapetaలో రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు ఇక్కడ ఎమ్మెల్యేగా?
ఇక్కడ ఎమ్మెల్యే గారు తోట త్రిమూర్తులు గారు అనుకుంటున్నామండి. ప్రజెంట్ ఆయన చేసిన అభివృద్ధిని బట్టి ఇంకా ఆయనకే ఓటేస్తాము.
ప్రజెంట్ చూస్తున్న అతను వచ్చి 2 years అవుతుందండి. అతను ఇన్ఛార్జ్ చేసి, ఇన్ఛార్జ్ చేసిన దగ్గర నుంచి కూడా మా కపిలేశ్వరం మండలంలో డెవలప్మెంట్ చూసుకుని ఆయనకు ఓటేస్తున్నాం.
ఇన్‌చార్జ్‌గా. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన కూడా అదే అంటున్నారు, నేను చేసిన అభివృద్ధిని బట్టి నాకు ఓటేయండి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మాకు వాటర్ ట్యాంక్, 2 వాటర్ ట్యాంకులు కట్టిస్తున్నారు.
హ్మ్. ఓకే. ఆ!
ఇల్లు, సొంత ఇల్లు స్థలాలకి మొత్తం A to Z అన్ని పనులు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు ఆయన.
హ్మ్.
సో ఆయనకే మా ఓటేస్తున్నాం, ఆయనకే.
ఆయనకే. హ్మ్. ఎలా ఉండబోతుంది రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బావుంటదనుకుంటున్నారు మీరు?
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి అయితే Jagan గారు అనుకుంటున్నామండి, మళ్ళీ Jagan గారే.
మళ్ళీ Jagan గారే. హ్మ్.
ఎందుకని అన్నమాట ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేసి ఇంకా 3 నెలలు ఉన్నాయి.
హ్మ్.
టికెట్స్ కూడా ఎవరు ఎమ్మెల్యే అయితే ఎవరైతే పని చేయట్లేదో ఆయన తీసి అక్కడ పక్కన పెట్టేసి ఎవరైతే పని చేస్తున్నారో అక్కడ గుడ్ will ఎవరికైతే ఉందో వాళ్ళకే టికెట్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత డేరింగ్ అండ్ డాషింగ్ ఎవరైతే చేయరు కదండి.
హ్మ్.
సో ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తారు.
హ్మ్.
సో 100%
మరి ఈసారి మరి Tdp, Janasena కలిసొస్తున్నాయి. ఎఫెక్ట్ ఏమి ఉండదంటారా?
అస్సలు ఉండదండి.
హ్మ్.
100కి 100% ఎఫెక్ట్ అయితే ఏమీ ఉండదు, 100% కూడా ఉండదు.
హ్మ్. జనరల్‌గా Janasena ప్రభావం ఇవన్నీ కూడా గోదావరి జిల్లాలో, కోనసీమలోనే ఎక్కువగా ఉంటుంది.
ప్రభావం అయితే కనిపిస్తుందండి, ఎలా ప్రభావం కనిపిస్తుంది కానీ ఓట్లు అయితే పడవు కదండి.
ఆ! అంతే అంటారా?
అంతే.
ఆ!
ప్రభావం ఎప్పటి నుంచి 9 సంవత్సరాల నుంచి ప్రభావం కనపడుతూనే ఉన్నది. ఓట్లు అయితే ఎవరేయరు, అభివృద్ధిని బట్టే ఓటేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎవరైతే ఏమి చేస్తారో దాన్ని బట్టే కదా ఓటేస్తారు.
హ్మ్.
నేనన్నా మీరన్నా సరే ఎవరన్నా సరే దాన్ని బట్టే మనకి కావాల్సింది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పక్క రాష్ట్రం చూడండి, తెలంగాణ ఏమైందో.
హ్మ్. అవును. వేగుళ్ళ జోగేశ్వరరావు గారు లోకలు, 3 సార్లు గెలిచారు. కానీ ఈ తోట త్రిమూర్తులు గారు నాన్ లోకలు. ఇక్కడికి వచ్చి కేవలం 2 ఏళ్ళే అయింది. ఎందుకు అంత పేరు అంత గట్టిగా వినిపిస్తుంది?
లోకల్ నాన్ లోకల్ ఏముందండి, మనకు అభివృద్ధి అనేది కావాలంతే.
హ్మ్. అదేం చూడరు.
అస్సలు చూడం.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇప్పుడు తోట త్రిమూర్తులు గారు పోనీ ఇంకొకరు వేరే ఎవరైనా వచ్చి ఆయన తోట త్రిమూర్తులు గారు చేసినట్టు చేస్తే ఎవరికైనా ఓటేస్తారు.
హ్మ్. హ్మ్.
వేగుళ్ల జోగేశ్వర గారు చేశారు అనుకోండి, ఆయనకి ఓటేస్తాం కదా.
హ్మ్. హ్మ్. ఏం చేయలేదంటారా 3 టర్మ్స్‌లో?
ఏం చేశారండి ఇప్పుడు ఆయన చేసిన అభివృద్ధిని బట్టి ఆయన ఇప్పుడు mandapeta నియోజకవర్గాన్ని బట్టి ఆయన ఏం అభివృద్ధి చేశారో ఆ మేనిఫెస్టో తీసుకున్నాం మనం ఇంటికి జోగేశ్వరరావు గారిని.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఏం అభివృద్ధి చేశారో ఈ 3 టర్మ్లోని ఎమ్మెల్యేగా అవి పట్టుకుని రమ్మనండి ఆయన.
హ్మ్. ఏం లేదంటారు.
తోట త్రిమూర్తులు గారు కూడా అయ్యే పట్టుకుని వస్తారు.
హ్మ్.
ఏం చేశారు ఏంటి అన్నది ఇద్దరు వర్క్ చేశారు.
వర్క్ చేశారంటారు. హ్మ్.
ఆ వర్క్ని బట్టే కదా ఎవరైనా ఓటేస్తారు.
మా కష్టం తప్పదు.
అవును. తప్పదు.
ఏ పార్టీ వచ్చినా ఒకటే.
ఒకటేనండి. అది కాదంటలేదు.
నేనేమి వెళ్తాం, ఓటేస్తాం, వస్తాం.
ముగ్గురులో ఎవరు నచ్చుతారు?
దేనికోసం? అందరూ మంచివాళ్ళే. మనం ఏం చేస్తాం, దిగనంతసేపే.
ఆ! మనిషి అంటేనే మంచోడు. కదా!
దాని జోలికి మనం వెళ్ళకూడదు.
కాదు పోన్లే, పోన్లే దాని జోలికొద్దు గానీ Jagan గారి పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు?
ఏమండి, మనిషికో రకం, అందరినీ అన్నీ సరిపెట్టలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
ఎలా ఉందని? మీ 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 ఒపీనియన్ ప్రకారం.
మనం ఏం చెప్పలేమండి.
హ్మ్.
నేను వంట వండుకునేవాడిని, వంట వాళ్ళకి ఏం చేయదు ఎవరుని.
Chandrababu గారు. హ్మ్. హ్మ్.
ఎందుకు మాట్లాడాలి మనం? అన్ని కులాలకి అన్నీ బాగానే వేసారు, అన్ని రకాలు.
మనం మీ మీ వంట ఆ!
కానీ మాకే వేయదు.
ఆ!
ఎందుకు మాకు
వంటోళ్ళకి ఏమి వేయట్లేదంటారా?
అది అది అదే కొన్ని కులాలు
అసలు అది
ఆ!
చేయట్లేదని చెప్తున్నాం.
ఆ!
అంతే అంతే.
అదే చెప్పండి.
చేయట్లేదు.
వంట గుర్తింపు లేదు.
మీరే 10 మందికి అన్నం పెడతారు కదా,
అది గుర్తింపు లేదు. అదొకటి చూసుకోండి అంతే.
ఏంది ప్రభుత్వం పనితీరు అది ఎలా ఉందనుకుంటున్నారు? రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు?
సార్ అవన్నీ మాకు తెలియదు కానండి, కానీ ఎవరు వచ్చినా తెలంగాణలో ఉచిత బస్సులు పెట్టారు, ఆటో వాళ్ళ పరిస్థితి బాగోలేదు. ఇక్కడ కూడా మరి ఇప్పుడు కూడా మళ్ళీ అదే ప్రకటిస్తున్నారండి. 15వ తారీఖు నుంచి ఆటోలు ఫ్రీ, అదే బస్సులు ఫ్రీ అంటున్నారండి. లక్షలాది ఆటో డ్రైవర్లు ఉన్నారండి. ఇప్పుడు మా బ్రతుకులు ఏమైపోతాయో ఏటో, ఇలా సీట్ల కోసం దెబ్బలాడుకుంటున్నారు తప్ప మా బతుకులు మా పిల్లలు ఏమైపోలో అన్నది మాకు అర్థమవుతలేదండి. ఎవరు వచ్చినా మాకు ఈ పోటలు తప్పవండి. గత ప్రభుత్వం మారినా లేదా ఇదే ప్రభుత్వం ఉన్నా కాస్త మా గురించి మాత్రం ఆలోచించమని మేము చెప్తున్నామండి. ఆటో డ్రైవర్ల కోసం మాకు అదే కావాలండి. కొంత ఆలోచించి పెద్ద మనసుతోటి మా గురించి ఆలోచించండి ఆటో డ్రైవర్ల బతుకులు.
ఏమన్నా ఈ ఇష్యూ గురించి ఏమన్నా మీ లోకల్ లీడర్స్ని ఎవరన్నా అప్రోచ్ అయ్యారా?
అనుకుంటున్నామండి. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదండి. ఇప్పుడు నుంచి అనుకుని మేము పెట్టుకుంటాం, మాట్లాడతామండి. ప్రతి యూనియన్ తోటి మాట్లాడుకుని మేము చేస్తాం. కానీ ప్రభుత్వాన్ని మాత్రం ఒకటే అడుగుతున్నామండి, చేతులు జోడించి దండం పెట్టి మాట్లాడుతున్నాను. ఎందుకంటే అండి చిన్నపిల్లలతోటి బతికోళ్ళు చాలా మంది, కుటుంబాల మాకు ఇది తప్ప ఆటో తప్ప మేము ఏ పనులకి వెళ్ళలేమండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ఇలా ఉండిపోయాం. కాస్తంత పెద్ద మనసు పెట్టుకుని కాస్త మా ఆటో డ్రైవర్ల గురించి ఆలోచించాలని కోరుతున్నానండి.
వైసీపీ వ్యతిరేక ప్రభుత్వం అయిపోయింది. అది
ఎందుకంటారు? ఎందుకు అంత వ్యతిరేకత వచ్చిందంటారు? ఏ విషయాలు ఈ ప్రభుత్వం
అన్నాటిలో విఫలమైంది ఈ ప్రభుత్వము.
ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ నచ్చట్లేదు అంటారు?
సంక్షేమ పథకాల వల్ల ప్రభుత్వం రాదు, అభివృద్ధి కార్యక్రమం లేవు.
మీ mandapetaలో అభివృద్ధి ఎలా జరిగింది అనుకుంటున్నారు?
లేదు లేదు లేదు, అభివృద్ధి ఏమీ లేదు. మాకు జోగేశ్వరరావు గారు తప్పకుండా నగ్గుతాడు.
గత 3 టర్మ్స్లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు.
మళ్ళీ ఎన్ని సంవత్సరాలు ఆయన వస్తాడు. Tdp సీట్ ఇస్తే.
మరి అభివృద్ధి లేదంటున్నారు, మళ్ళీ ఆయనే ఎమ్మెల్యేగా అంటున్నారు. అంటే
ఆయన అధికారంలో లేడు కదా, ఆయన ఉన్నప్పుడు చేశారు ఈ రోడ్డు.
అదే అడుగుతున్నాను, ఉన్నప్పుడు ఎలా చేశారు?
బాగానే చేశారు. అది
మరి ఇక్కడ ఈసారి తోట త్రిమూర్తులు గారిని రంగంలో దింపుతున్నారు, ఆయన వల్ల
ఏం పెట్టద్దు ఇంక మనకి, అవి ఏమొద్దు.
ఓకే, వైసీపీ అయితే
అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. అది
నా ఒపీనియన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకుంటున్నాను.
మళ్ళీ ముఖ్యమంత్రి ఆయన
మళ్ళీ ముఖ్యమంత్రి ఆయన అయితేనే ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. అనుకున్న పథకాలన్నీ సక్రమంగా అందరికీ అందుతున్నాయి. ఈరోజు ఒక పేదవాడు పెద్ద ఉన్నత చదువులకి వెళ్తున్నాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులని నేను చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇన్నాళ్ళు రోడ్లు పోని అయిపోని ఈ పోని అంటున్నారు. ప్రతి చోట్ల రోడ్లు వేసుకొస్తున్నారు, ప్రతి ఒక్కరికి ఉచిత పథకాలు ఇస్తున్నారు. ఇంతకుముందు ఉచిత పథకాలు ఇవ్వకపోయినా రోడ్లు వేసి ఇవ్వకపోగా రోడ్లు వేసేవారు అంతే. కానీ ఇప్పుడు అలా కాదు, ఉచిత పథకాలు ఇస్తున్నారు, రోడ్లు కూడా వేసుకొస్తున్నారు. అన్నీ ఒకేసారి అవ్వాలంటే ఎవరు చేయలేరండి. స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఈ గత 15 సంవత్సరాలుగా జోగేశ్వరరావు గారు వేస్తున్నారండి, ఉన్నారండి ఇక్కడ ఎమ్మెల్యేగా. ద్వారపూడి రోడ్డు ఎప్పుడు కూడా దాన్ని పట్టించుకోలేదు. కానీ ఈరోజు ఈ 4.5 సంవత్సరాల్లోనే ద్వారపూడి రోడ్డు ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా రావులపాలెం నుంచి అమలాపురం రోడ్డు కూడా చాలా అధ్వానంగా ఉండేది, అది కూడా వేసుకొచ్చారు. అదేవిధంగా రామచంద్రపురం నుంచి కాకినాడ కూడా చాలా అధ్వానంగా ఉండేది, అది వేసుకొచ్చారు. ప్రతి ఉచిత పథకాలు ఇస్తూ అమ్మఒడేసి లో తక్కువగా ఉన్న చదువుకోలేని పిల్లలకి ఉపయోగపడుతూ స్కూళ్ళు బాగు చేస్తూ స్కూల్లో ఉన్న మెటీరియల్ అన్నీ మెరుగుపరిచి అందరికీ అందుబాటులో చదువు ఉండి ప్రతి ఇప్పుడు ఈ రోజును చూసుకుంటే గతంలో చూసుకున్న దానికి ఇప్పుడు చూసుకున్న దానికి అప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు చాలా ఇదిగా ఉండి అని ప్రతి ఒక్కరు కూడా అనుకునేవారు. కానీ ప్రైవేట్ స్కూల్కి ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయండి ఈ రోజుని. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి సంవత్సరం కూడా ప్రైవేట్ స్కూళ్ళకే ఫస్ట్ క్లాసులు వచ్చాయి. కానీ ఈరోజు గవర్నమెంట్ స్కూల్ కూడా ఫస్ట్ క్లాసులు వస్తున్నాయండి. అలాగే మా ఆటోల పరిస్థితి చూసుకుంటే సంవత్సరానికి 10,000 వేస్తున్నారండి. ఆయన ఎలా వేస్తున్నారండి? ఉచితంగానే కదండి. ఇప్పుడు రేట్లు అన్నదంటే సహజమండి. కరోనాకు ముందు రేట్లు ఒకలాగా ఉన్నాయండి, కరోనా వచ్చిన తర్వాత రేట్లు ఒకలాగా ఉన్నాయి. ఆ రేటుని బట్టి మన జీతాలు పెరిగితే మన జీతాలను బట్టి సరుకులు పెరుగుతాయి. దానికోసమని రేట్లు పెరిగిపోయినాయి, అవి పెరిగిపోయినాయి. మరి అంతకుముందు మాకు టికెట్ 6 రూపాయలండి ఇక్కడ నుంచి mandapeta, ఇప్పుడు 40 రూపాయలండి. మా రేటు పెరిగినప్పుడు మరి నిత్యావసర సరుకు పెరగదండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలండి. ఏంటంటే రేట్లు పెరుగుతున్నాయి అంటున్నారు తప్ప మన ఆదాయం ఎవడో ఆలోచించట్లేదు. 2,000 చేసుకున్నవాడు ఇప్పుడు ఆ 10,000 తీసుకుంటున్నాడండి. ఆ 10,000 తీసుకున్నవాడు 200 చేసుకున్నప్పుడు ఆ రేటు ఉంది, 10,000 తీసుకున్నప్పుడు ఆ రేటు ఉంటుంది. అంతే తప్ప నేను 2,000 నాకు 200 ఆదాయం వస్తుంది, నేను 10,000 ఖర్చు పెడుతున్నానంటే అది సమంజసం కాదండి.
ఇంకో విమర్శ ఏంటంటే ప్రధాన విమర్శ, ఈ ప్రభుత్వంలో ఉద్యోగాలు సరిగా లేవు, అంటే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు సరిగా లేవు. రాజధాని విషయంలో కూడా 3 రాజధానులు అని చెప్పి ఎటు కాకుండా అసలు సింగిల్ రాజధాని కూడా లేకుండా చేసేసారు అనేది ఒక విమర్శ. ఇట్లా అభివృద్ధి అనేది దారుణంగా కుంటుపడిపోయిందని చెప్పి ప్రతిపక్షాలు గట్టిగా విమర్శిస్తున్నాయి. దాని గురించి మీ అభిప్రాయం?
ఒకటండి, సపోజ్ ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేసినప్పుడు ఒక హైదరాబాద్నే డెవలప్ చేశారండి. హైదరాబాద్ మొత్తం మన ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తీసుకెళ్ళంతా హైదరాబాద్ని పెట్టాడండి. ఈరోజు హైదరాబాద్ ఏమైపోయిందండి? ఎవరికి వెళ్ళిపోయిందండి అది? మరి మనకేంటండి? అలాగే ప్రతి చోట డెవలప్ అయ్యి ఉంటే ఒకరి దగ్గరికి వెళ్ళి మనం ఆశించవలసిన అవసరం లేదండి. ఇప్పుడు ఆయన చేసిన 3 రాజధానులు కరెక్ట్ అండి. లేదంటే అండి ఇప్పుడు రేపు పొద్దున వస్తుందండి, మళ్ళీ కడప పెట్టారనుకోండి, రాయలసీమ విడిపోద్దండి, వాళ్ళు పట్టిపోతారండి. ఏమండి? అదేవిధంగా అన్ని చోట్ల డెవలప్మెంట్ ఉంటే మనం ఏ చోటకి వెళ్ళక్కర్లేదు. హైదరాబాద్ ఎడదీసిన తర్వాత మనం 10 సంవత్సరాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళవలసి వచ్చేదండి. అది ఇక్కడ కూడా డెవలప్మెంట్ ఉంటే అది డెవలప్ అయింది కాబట్టి ఆడు ఎన్నైనా ఇవ్వచ్చండి. అక్కడ ఆ ప్రభుత్వం వాళ్ళకి డబ్బు ఉంది కాబట్టి ఏమైనా చేయొచ్చు. కానీ మన దగ్గర డబ్బు లేనప్పుడు మనం ఎలా చేయగలమండి?
ఓకే, మీ నియోజకవర్గాల పరిస్థితి దగ్గరకు వద్దాం.
మా నియోజకవర్గం అయితే తోట త్రిమూర్తులు గారు వస్తారండి, దాంట్లో గ్యారంటీ.
గ్యారంటీ అంటారా? అంటే 3 సార్లు ఇప్పటికే హ్యాట్రిక్ కొట్టున్నారు ఆయన, అందులోకి మళ్ళీ Janasena కూడా కలుస్తుంది.
కొట్టానండి. ఏమండి, ఏ సేన కలిసినా తోట త్రిమూర్తులు కన్ఫామ్గా వస్తారండి. ఏమంటే ఇక్కడ అభివృద్ధి చేయడండి ఆయన వచ్చి 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాలు అభివృద్ధి చేయడండి. వీళ్ళు 15 సంవత్సరాల నుంచి ఎందుకు అభివృద్ధి చేయలేదు?
15 సంవత్సరాల్లో చేయలేనిది ఎమ్మెల్యేగా గెలవకపోయినా ఈయన చేశారంటారు ఇన్‌చార్జ్‌గా ఉండి.
అభివృద్ధి ఎందుకు చేయలేదండి? ఏం చేశారు? ఇన్ఛార్జ్ ఉండి డెవలప్ చేశారండి ఈయన.
హ్మ్. హ్మ్.
ఎక్కడికక్కడే ప్రతి చోట ప్రతి ఒక్కరిని కలుపుకున్నా, లేకపోతే ఎక్కడ రోడ్లు వేసినా, ఈ 15 సంవత్సరాల నుంచి చేయని రోడ్డు కూడా ద్వారపూడి రోడ్డు ఈరోజు అవుతుందంటే ఆయన వల్లండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికక్కడ అలాగే చేస్తున్నారండి.
హ్మ్.
చేసిన తర్వాత కూడా మనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది మనం మర్చిపోకూడదండి.
హ్మ్.
అమ్మఒడి ఉంది, అమ్మఒడి వేస్తున్నాడు, విద్యాదీవెన వేస్తున్నాడు, పథకాలన్నీ యాక్సెప్ట్గా చేస్తున్నాడండి.
అవును. పథకాలైతే మాత్రం అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు ఎవరిదో తీసి ఎవరికో పెడతాననేది మనకు అనవసరం అండి.
హ్మ్.
ఇక్కడ మనకు డెవలప్ అవుతుందా లేదా అండి, మనకు వస్తుందా లేదా, డెవలప్ అవుతుంది, ప్రజలందరూ సుఖంగా ఉంటున్నారా లేదా, రోడ్లు అంటారా?
హ్మ్. మనకొస్తుందా లేదా అని. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉచిత పథకాలు పెట్టి రోడ్లు డెవలప్ చేస్తున్నారు ఇంతకుముందు. మరి ఇంతకుముందు ఏమైందండి ఇది?
హ్మ్.
ఇంతకుముందు పథకాలు ఏమీ ఇవ్వలేదు. మరి రోడ్లైనా ఈ రోజు చెప్తున్నానండి, రోడ్లైనా ఆయన ప్రజల కోసమే లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాల డిపోలు అన్నీ బాగుంటే ట్రాఫిక్ లేకుండా నా పాలన్నీ సక్రమంగా అందుతాయి అనే ఉద్దేశంతో రోడ్లు వేసాడు తప్పండి, వాళ్ళ కోసం వేసాడు తప్పండి, ప్రజల కోసం ఏమీ వేయలేదండి ఇది.
హ్మ్. వాళ్ళ కోసం ఏసుకున్నారంటారా? హ్మ్. ఓకే. ఇది mandapeta నియోజకవర్గంలో జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు ఆదాన్.